నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని పడమటి నర్సాపూర్ గ్రామంలోని ప్రభుత్వ భూమిలో ఆదివారం అర్ధరాత్రి ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమంగా మట్టి తవ్వుతున్నారన్న గ్రామస్తుల సమాచారం మేరకు పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని ఆపారు. పోలీసులు జేసీబీని, 2 టిప్పర్లను పోలీస్ స్టేషన్ కు తరలించారు. నరసాపురం గ్రామంలో మట్టిని తవ్వుకొని వేరే ప్రాంతాలకు తరలిస్తున్నారని గ్రామస్తులు ఎన్నిసార్లు అడ్డగించినా కానీ మట్టి తవ్వకాలు ఆగడం లేదని వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి అక్రమార్కులపై కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఇదే విషయంపై TV999 reporter Ratnakumar స్థానిక తహసీల్దార్ శారదను వివరణ కోరగా, నర్సాపూర్ గ్రామంలో అక్రమంగా మట్టి తోలకాలు జరుగుతుందని సమాచారం దృష్టికి వచ్చిందని, పట్టుకున్న 2 లారీలను ఒక జేసీబీలు సీజ్ చేశామని, పట్టుకున్న వాహనాలపై జరిమానా విధిస్తామని ఆమె పేర్కొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.